టాలీవుడ్ ప్రముఖులంతా దిల్రాజు సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వాళ్ళ సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, టాలీవుడ్ సినీ పరిశ్రమ అభివృద్ధి చెందడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కావచ్చు, ఆ పూర్తి సమాచారాన్ని మరి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర విన్నవించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా వీళ్ళకి సానుకూలంగానే స్పందించడం జరిగింది. ఈ రోజున అంటే గత 10 రోజుల క్రితం జరిగినటువంటి సంధ్యా థియేటర్ తొక్కిసలాట కారణంగా రేవతి అనేటువంటి మహిళ హఠాన్ మరణం చెందింది. తర్వాత రేవతి అనేటటువంటి మహిళ కుమారుడు కూడా సీరియస్ పొజిషన్లోని హాస్పిటల్లో జాయిన్ అవడం జరిగింది. దీనిపై పూర్తి దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజున అసెంబ్లీలో తెలంగాణలో ఇక నుంచి బెనిఫిట్ షోలు అనేవి పూర్తిగా రద్దు చేయడం జరిగింది అనేటటువంటి మాటకు మాత్రం తప్పనిసరిగా కట్టుబడి ఉంటానని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో ఆయన మరి సొంత అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఎందుకంటే బెనిఫిట్ షోల వల్ల తొక్కిసలాట జరిగి హఠాన్ మరణం చెందుతుంటే సామాన్యులు చనిపోవటం అనేది అతనికి పూర్తి వేదనని మిగిల్చిందని, అతను చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయానని చెప్పేసి అతని బాధను వ్యక్తపరచడం జరిగింది. ఇక నుంచి తెలంగాణలో బెనిఫిట్ షోలు అనేవి లేనే లేవు, ఉండవు, ఉండబోవు అని చెప్పేసి కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. కానీ టాలీవుడ్ అనేటువంటి చిత్ర పరిశ్రమకి ప్రభుత్వం తరపు నుంచి ఎనీ టైము అండదండలు అనేవి తప్పనిసరిగా కొనసాగుతాయి. ఎందుకంటే మరి టాలీవుడ్లో ఉన్నటువంటి చిత్రాలు ఈ రోజున మనం చూసినట్లయితే వరల్డ్ వైడ్గా సంచలనాలు సృష్టిస్తున్నాయి. చాలా సంతోషించాల్సినటువంటి విషయం. కాబట్టి టాలీవుడ్కి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ బెనిఫిట్ షోలు అనేవి మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉండవని చెప్పేసి అతను కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైతే అతను అసెంబ్లీలో చెప్పారో దానికి కట్టుబడి ఉన్నట్లుగానే అతను మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేది అందరూ సంతోషించాల్సినటువంటి విషయమే. ఏది ఏమైనా కానీ ఆ రేవతి అనేటువంటి మహిళ చనిపోవటం అనేది అందరికీ బాధాకరమైనటువంటి విషయమే. ఆమె ఆత్మ శాంతించాలని మనం కూడా కోరుకుందాం. కానీ ఇక్కడ అల్లు అర్జున్ అనేటటువంటి వ్యక్తి ఆ యొక్క మరి సినిమా థియేటర్కి రావటం వల్లనే తొక్కిసలాట జరిగి మరి ఆమె చనిపోవటానికి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానైనా అల్లు అర్జునే కారణం అని చెప్పేసి పోలీస్ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. దీనిపై మనం పూర్తి సమాచారం ఫ్యూచర్లో ఏమవుతుంది ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much.